ఏమన్నాడు ఆయన? యాదగిరిగుట్ట పోయి యాదగిరిగుట్ట పోయి యాదగిరిగుట్ట మీద ఆన, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ఆన, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇదే నోరు కదా. గతంలో డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఆరు గ్యారంటీల మీద సంతకం పెడతా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు నాలుగు వేల పింఛనిస్తా, కళ్యాణ్ లక్ష పదహారుతో పాటు తులం బంగారం ఇస్తా, మీరు కరెంటు బిల్లు కట్టనే వద్దు మేమే కడతాము, అన్నీ చెప్పింది ఇదే నోరు కదా. అప్పుడు చేయలేని ఆయన ఇవాళ ఏకంగా నరసింహస్వామి మీద ఆనా చేసి ఎంతమందికి రుణమాఫీ చేస్తావు, ఏం చేస్తావు? మళ్ళా తూతుంబరంగా ఇవాళ ఏదో గ్యాస్ ఇస్తున్నావు చూసినావా, కోటిలో ఒకరికి వస్తుందంట, కోటి మందిలో ఒకరికి వస్తుంది. గట్ల ఆడనో ఎడనో రుణమాఫీ చేసి మేము చేసేస్తాం అని చేతులు దులుపుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నామేమో. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, యాదగిరి గుట్ట లక్ష్మణ చాలా పవర్ఫుల్. ఆడ ప్రమాణ స్వీకారం చేసి తడి తడిబట్ట స్నానం చేసినటువంటి ఆయన ఎవరే? bandi sanjay గారు. ఏమైందో ఇవాళ పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఆయన అధ్యక్ష పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది, కరీంనగర్లో ఓడిపోవాల్సి వచ్చింది, ఓడిపో ఓడగొట్టిండు లక్ష్మీ నరసింహస్వామి. చివరికి ఇప్పుడు ఎంపీ పదవి కూడా ఇంకొక పదిహేను రోజులైతే ఆ పదవి కూడా వీక్తుంది, ఇక అయిపోతుంది. ఎందుకంటే రెండు వందల శాతం ఆడ bandi sanjay ఓడిపోవడము ఖాయం. సో కాబట్టి నువ్వు ఎవరితోని ఏ దేవునితో పెట్టుకోకూడదో ఆ దేవునితో పెట్టుకున్నావు నువ్వు వాడుకోయి. అదే నల్లగొండ జిల్లాకు పోయి తడిబట్ట స్నానం చేసి ప్రమాణ స్వీకారం చేసినటువంటి bandi sanjay గతి ఇవాళ ఏమైందో, రేపు ఎన్నికల తర్వాత నీ గతి కూడా గదే కాబోతోందని చెప్పేసి రేవంత్ రెడ్డి తనకు తానుగా మరొకసారి నిరూపించుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రజలని మోసం చేసినట్టు దేవుణ్ణి మోసం చేస్తా అంటే ప్రజలు పాప అమాయకులు కదా, ప్రజలు పాప అమాయకులు, మీరు ఏం చెప్పినా నమ్ముతారు. కానీ దేవుడు అంటాడు చూస్తూ ఉంటాడు. అంటే ఉంటుంది కదా సామెత, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అని. ఇక ఇప్పుడు నీకు దేవుడు నరసింహస్వామి రూపంలో నీకు వస్తాడు, ఇక నువ్వు మరి ఇక ఏడిపోతావో ఇక ఆలోచన చేసుకో. అబద్ధాలకు అద్దు అదుపు లేకుండా పోయింది. కానీ దేవుణ్ణి కూడా వదిలిపెడతలేడు రేవంత్ రెడ్డి, దేవుణ్ణి కూడా వదిలిపెడతలేడు. ఈయనకి ఏమాత్రం ప్రేమ ఉందో ఇవాళ నేను చూపిస్తా. రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉందో ఇవాళ రైతు రుణమాఫీ గురించి మాట్లాడండి కదా, ఇదే నల్లగొండకు పోయి ఆ భువనగిరిలో ఆ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు ఎవరికీ తెలియదు. నల్లగొండ మొత్తంలో ఆ భువనగిరి పార్లమెంట్ మొత్తంలో ఎవరికి తెలియదు, ఒక్క భువనగిరి టౌన్లో తప్ప ఎవరికి కూడా ఆ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు ఎవడో కూడా పక్క కాన్స్టిట్యున్సీలకు కూడా తెలియదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చిండు దేనికయ్యా అంటే కేవలం మన బినామీ కాబట్టి, బినామీ plus dummy is equal to మన కాంగ్రెస్ క్యాండిడేట్ అన్నమాట భువనగిరి కాన్స్టిట్యున్సీలో. సో కాబట్టి ఆయనను గెలిపించుకోవడం కోసం శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాళ్ళు మొక్కుతున్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాళ్ళు మొక్కుతున్నాడు, అన్నా ఎటన్నా చేయరి మా ఓని గెలిపిరి, గెలిపిస్తేనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఇక దానికోసం నిన్న పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పోగానే ఒకటి మంచిగా ములగ షర్ట్ ఎక్కించాడు అనమాట, గాలిబొంగ ఊదినట్టు ఊదిండు గట్టిగా.
నా తర్వాత ముఖ్యమంత్రి పదవికి ఎవరికైనా అర్హత ఉంది అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి చెప్పిండు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అయితే మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం కావాలనే? ఓ ఇరవై మంది ఎమ్మెల్యేల తన వెనక ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం కావాలి? ఆయన ఏమైపోవాలి? నీ మీద ఇప్పటికే గుర్రుగా ఉన్నటువంటి బట్టిగారు ఏమైపోవాలి? బట్టిగారి నిబద్ధత ముందు, బట్టిగారి కాంగ్రెస్ కార్యకర్త అనేటువంటి దాని ముందు నువ్వెంత, కానీ నువ్వేమన్నా వచ్చి సీఎం అయినవు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం అయితే మరి భట్టి విక్రమార్క ఏం కావాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం కావాలి, వీళ్ళంతా ఏమైపోవాలి? మాట్లాడదాం ఇవన్నిటి గురించి. సో కాబట్టి ప్రజలను మోసం చేస్తందుకు పగటేశ కాళ్ళ లెక్క ఏషాలు వేసుకొని మళ్ళా బయలుదేరిరు ప్రజలారా. నేను పగటేశ కాళ్ళని కించపరచడం ఉద్దేశం కాదు, నిజంగా చెప్తా ఉన్నా కదా, అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మామూలు ప్రయత్నాలు కాదు, ఎన్ని అబద్ధాలు అంటే అన్ని అబద్ధాలు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ని చెప్పినా నడిచింది రేవంత్ రెడ్డి నువ్వు. కానీ అన్నం ఉడికిందా లేదా అని ఒక గింజ ఇట్లా విసికి చూస్తే అర్థమవుతుంది అది ఉడికిందా ఉడకలేదా అనేది. నీ గింజ ఈ నాలుగు నెలల సమయం, ఈ నాలుగున్నర నెలల సమయం లోపల నీ గింజ ఉడికిందా, నువ్వు పత్తిత్వా ప్రతివతవా, నీ పంతనం ఏంది, ఏంది కథ అనేది మొత్తం తేలిపోయింది. అప్పుడే ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. నువ్వు తెలంగాణ వ్యాప్తంగా ఏ మూలకైనా పో, ఏ ప్రాంతానికైనా పో, ఏ ప్రాంతానికి పోయినా సరే నువ్వు అయ్యా ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన, ఏ విధంగా ఉంది రేవంత్ రెడ్డి పాలన అని చెప్పేసి ఎవరినైనా అడుగు, ఒక్కరి నుంచి కూడా ఒక మంచి మాట రాదు. ఎందుకంటే ప్రజలను ఆ తీరులో మోసం చేసినావు నువ్వు. పాపం అమాయకులు కదా తెలంగాణ ప్రజలు, ఎవరేం చెప్పినా నమ్ముతారు. అరే ఒక రెండు రూపాయలు ఎక్కువ ఇస్తారు కావచ్చు అని చెప్పేసి ఆశపడతారు. ఎందుకంటే పేద బిడ్డలు, అమాయక బిడ్డలు, తొందరగా బోల్తా కొట్టేయచ్చు వాళ్ళని అని చెప్పేసి. కానీ నమ్మిర్రు నమ్మిర్రు నువ్వు చెప్పినప్పుడు ఇక నువ్వు నట్టేటసరికి నీ నడ్డి విరగొడుతందుకు రేపు రెడీగా ఉన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో. సో కాబట్టి దానికి రెడీగా ఉండు. అన్నిటి గురించి కూడా కూలంకషంగా మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో కాబట్టి మిత్రులారా.